ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. పార్టీ ఫిరాయింపులు ఎందుకు జరుగుతున్నాయో తెలుసుకోకపోతే మోసపోయేది పార్టీలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఒక గుణపాఠం. 10 మంది బీఆర్ఎస్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరిన మాట వాస్తవం. ఇది ప్రజల కళ్ళ ముందు జరిగింది. కానీ దాంట్లో చాలామంది మేము పార్టీ మారలేదని బుకాయిస్తున్నారు. సరే, ఇది పక్కన పెట్టేస్తే ఆ 10 మందిలో ఒక ఎమ్మెల్యే మాత్రం ఇప్పుడు రివర్స్ అయ్యారు. పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. నేను కాంగ్రెస్ పార్టీలోకి మారిన మాట వాస్తవం, కానీ మారటం వల్ల నాకు కానీ నియోజకవర్గానికి కానీ నియోజకవర్గంలో ప్రజలకు కానీ వెంటక మందం మంచి కూడా జరగలేదు. అక్కడికి ఎందుకు వెళ్ళానో అర్థం కాని పరిస్థితి. అందుకనే తిరిగి బీఆర్ఎస్ గూటికి వస్తున్నాను. రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకోవాలి అని పిలిపించారు. ఒక్కసారి మీరు వినండి.
పరిస్థితులను బట్టి ఒక అడుగు తప్పుడు లాభం జరగలేదు. అన్ని కోర్టు ద్వారానే చూసుకుంటా ఉన్నాం. కాబట్టి అందుకే ఆలోచన చేసి ఈరోజు కన్న తల్లిదండ్రులను మరవకుండా 3 సార్లు నాకు టికెట్ ఇచ్చి మీ అందరి ఆశీర్వాదంతో బీఆర్ఎస్ పార్టీతో మీ పార్టీ మీద గెలిచినాం. కాబట్టి రేపు మనం మనకందరు మీరు అందరు కష్టపడి చేసిరు, మున్సిపాలిటీలు చేసిరు.
మరొకసారి వినండి.
పరిస్థితులను బట్టి ఒక అడుగు తప్పుడు వేయడం జరిగింది. వేసినా మనకు అక్కడ ఏమాత్రం కింద నియోజకవర్గానికి, నియోజక ప్రజలకు, నాకు ఎక్కడ ఒక ఇంటికి మందము లాభం జరగలేదు. అన్ని కోర్టు ద్వారానే చూసుకుంటా ఉన్నాం. కాబట్టి అందుకే ఆలోచన చేసి ఈరోజు కన్న తల్లిదండ్రులను మరవకుండా.
సో ప్రజలకి మంచి జరగలేదట, నియోజకవర్గానికి మంచి జరగలేదట, కనీసం ఆయనకు కూడా మంచి జరగలేదట. ఆయనకి మంచి జరుగుంటే నియోజకవర్గానికి మంచి జరిగినా జరగకపోయినా, ప్రజలకి మంచి జరిగినా జరగకపోయినా ఓకే కావచ్చేమో. కానీ కనీసం ఆయనకు కూడా మంచి ఏం చేయలేదట. ఆయనకి ఏదైనా మంచి చేస్తారని కాంగ్రెస్ పార్టీలో పోయాడు, మంచి జరగలేదు, అందుకని వెనక్కి వస్తున్నట్టుగా ప్రకటించారు. ఆయన మాటలోనే మనకు అర్థమవుతుంది కదా. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్న క్రమంలో, కాంగ్రెస్ పార్టీ పెద్దలు చేర్చుకుంటున్న క్రమంలో అక్కడ లోకల్ కాంగ్రెస్ వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఇతను గతంలో బీఆర్ఎస్ అధికారాన్ని ఉపయోగించుకొని మన మీద కేసులు పెట్టాడు. వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేస్తూ మన మీద కేసులు పెట్టాడు. అంటే మూడోసారి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడండి. మన మీద కేసులు పెట్టాడు, కాంగ్రెస్ కార్యకర్తను ఇబ్బంది పెట్టాడు, అతన్ని చేర్చుకోవద్దు అని పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. విన్నదెవరు? వినిపించుకున్నదెవరు? మాకు ఎమ్మెల్యే కావాలి, మీరంతా కార్యకర్తలు అయితే కావచ్చు, మీరంతా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే గెలిపించవచ్చు, మేము గెలిచాం, సీట్లో కూర్చున్నాం, సీట్లో కూర్చున్న తర్వాత కూడా మీ మాట ఎందుకు వింటాం? మీరు పల్లకీ మోసే కార్యకర్తలు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి అని ఇండైరెక్ట్గా చెప్పకుండానే చెప్పినట్టుగా వాళ్ళని పట్టించుకోకుండా ఈయన పార్టీలో చేర్పించుకున్నారు. ఏమైంది? అసలైన ఎన్నికల సమయానికి, మున్సిపల్ ఎన్నికలు వస్తున్న సమయానికి మళ్ళా బీఆర్ఎస్ గూటికి చేరుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఏమైనా లాభమా? కాంగ్రెస్ పార్టీకి ఏమైనా లాభమా? లాభం లేదు. కాబట్టి ఆలోచించుకోవాల్సిందంటే, పార్టీ ఫిరాయిస్తున్నప్పుడు కాంగ్రెస్ సిద్ధాంతంతో ఏమైనా ఫిరాయిస్తున్నారా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్వీస్ నచ్చి ఏమన్నా మారుతున్నారా అంటే ఖచ్చితంగా కాదు. ఈ విషయం రేవంత్ రెడ్డి గారికి తెలవదంటే తెలుసు. రాజకీయ ప్రయోజనాలే పరమావధిక. అప్పుడు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి మారిన వాళ్ళైనా, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఇప్పుడు మారుతున్న వాళ్ళైనా సొంత ప్రయోజనాలే పరమావధిక. ఎంత క్లియర్గా పార్టీ మారి మారలేదని బుకాయిస్తున్నారు అంటే, ఇక్కడ ప్రజలు పిచ్చోళం చేస్తున్నారంటే మీరే అర్థం చేసుకోండి. ఇంకా ఓటేసిన ప్రజలంటే నాయకులకి ఎంత చులకనా మీరే అర్థం చేసుకోండి. ఇక భద్రాచలం ఎమ్మెల్యే తల్ల వెంకట్రావు పార్టీ మారాడా లేదా? స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి పార్టీ మారాడా లేదా? బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి మాజీ స్పీకర్ మళ్ళా చట్టం తెలిసిన వ్యక్తే పార్టీ మారాడా లేదా? వీరంతా పార్టీ మారలేదని చెప్తున్నారు. చెప్పిందాన్ని స్పీకర్ గారు ఒప్పుకుంటున్నారు పార్టీ మారలేదని. ఇప్పుడు ఈ గూడెం మహిపాల్ రెడ్డి కూడా అంతే, పార్టీ మారింది నిజం, పార్టీ మారలేదని చెప్తుంది నిజం. సరే, ఇప్పుడు రిలీజ్ అయ్యి పార్టీ మారాను కానీ మళ్ళీ వెనక్కి వస్తున్నాను అని ఒప్పుకుంటున్నాడు. అట్నే రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, తర్వాత Serilingampally MLA Arekapudi Gandhi, Jagtial MLA doctor Sanjay, Gadwal MLA Banda Krishnamohan Reddy, తర్వాత ఇంకెవరున్నారు పార్టీ మారలేదని చెప్తున్నటువంటి వాళ్ళు? సరే, దానం నాగేందర్ అంటే టెక్నికల్గా దొరికిపోయాడు, అతను మారలేదని చెప్పడానికి లేదు. 2023 అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచాడు. 2024 పార్లమెంట్ సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ బీఫామ్ మీద సికింద్రాబాద్ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేశాడు. కాబట్టి అతను టెక్నికల్ దొరికాడు, అతను మారలేదని చెప్పడం లేదు, మారానని ఒప్పుకుంటున్నాడు. అతని మీద అనర్హత వేటు పట్టడానికి అవకాశం ఉంది. సరే, ఈ అనర్హత వేటు ఒక సబ్జెక్టు. ఇప్పుడు పార్టీ మారి మేము వెనక్కి వెళ్ళిపోతున్నాం, మా సొంత పార్టీలోకి వెనక్కి వెళ్ళిపోతున్నాం, కాంగ్రెస్ వల్ల మంచి జరగలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల మంచి జరగలేదు అని ఓపెన్గా చెప్తూ వెనక్కి వెళ్తున్న వాళ్ళు ఇంకో రకం. వీళ్ళంతా కాంగ్రెస్ని కొట్టి వెళ్తున్నారు, కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ని కొట్టి వెళ్తున్నారు. అసలు కాంగ్రెస్ కార్యకర్త నెత్తి నోరు మొత్తుకున్నారు అప్పట్లో అతను చేర్చుకున్నప్పుడు. అతనేమి కాంగ్రెస్ మీద ప్రేమతో రావట్లేదు, అతన్ని హరీష్ రావు పంపిస్తున్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వానికి పార్టీకి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకొని చెప్పడం కోసం హరీష్ రావు పంపిస్తున్నాడు. అతను హరీష్ రావు మనిషి, మన మనిషి కాదు, మా మీద అనేక కేసులు పెట్టాడు, కాంగ్రెస్ కార్యకర్తలుగా అనేక ఇబ్బందులు పడ్డాం అతని వల్ల, అతన్ని చేర్చుకోవద్దు అని నెత్తినోరు మొత్తుకున్నారు. విన్నాడా రేవంత్ రెడ్డి? విన్నారా పీసీ పెద్దలు? వినలేదు. మాకు ఎమ్మెల్యేలు కావాలి, మాకు సంఖ్యాబలం కావాలి, మా పార్టీ కార్యకర్తను ఇబ్బంది పెట్టినా పర్లేదు అనుకున్నారు, చేర్చుకున్నారు. చేర్చుకున్నందుకు ఏమైంది? వచ్చి కొట్టెళ్ళిపోతున్నారు, అసలైన సమయానికి కొట్టెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు ఖచ్చితంగా మెదక్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల సమయాన కాంగ్రెస్ పార్టీకి ఇది తీవ్రమైనటువంటి దెబ్బ. అందుకనే పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహించేటువంటి పార్టీలు, నాయకులు ఆలోచించుకోవాల్సిన సమయం ఇది. అధికారం మీద ప్రేమతో బెల్లం చుట్టూ ఈగలు ఎలా వస్తాయో అధికారం చుట్టూ మీద ప్రేమతో వస్తారు తప్ప వాళ్ళకి వాళ్ళ ప్రయోజనాలే ముఖ్యం తప్ప ప్రజలు ముఖ్యం కాదు, ప్రజాస్వామ్యం ముఖ్యం కాదు. ఓటేసిన ప్రజల్ని ఫూల్స్ చేయడానికి వాళ్ళు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. ఓటేసిన ప్రజలను ఫూల్స్ చేస్తారని ఎందుకు చెప్తున్నా అంటే మన కళ్ళ ముందు జరుగుతుంది కదా, పార్టీ మారి కూడా మారలేదని చెప్పడం అనేటువంటిది మన కళ్ళ ముందు జరుగుతుంది కదా. ఇందాక ఇంకొక ఎమ్మెల్యే పేరు చెప్పడం మర్చిపోయా, చేవెళ్ళ కాలే యాదయ్య. వీళ్ళంతా పార్టీ మారారు. 10 మంది, ఇప్పుడు నేను చెప్పినటువంటి 10 మంది పార్టీ మారారు. మీకు ఏమైనా భిన్నాభిప్రాయం ఉందా? కామెంట్ రూపంలో తెలియజేయండి. 10 మంది పార్టీ మారారు. 10 మంది పార్టీ మారిన విషయం కాంగ్రెస్ వాళ్ళు తెలుసు, 10 మంది పార్టీ మారిన విషయం బీఆర్ఎస్ వాళ్ళు తెలుసు. అందుకే బీఆర్ఎస్ వాళ్ళు అన్నత వేటు పిటిషన్లు ఇచ్చారు. 10 మంది పార్టీ మారిన విషయం స్పీకర్ గారు కూడా తెలియదు నేను అనుకోను. ఎందుకంటే వాళ్ళు అసెంబ్లీలో బీఆర్ఎస్ పక్షంలో కూర్చుంటున్నారా, విడిగా కూర్చుంటున్నారా స్పీకర్ గారు చూడరా? అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఇక్కడ పిచ్చోళ్ళు అవుతుంది ఎవరు? వాళ్ళని మన పార్టీ అనుకోని పార్టీ గుర్తు మీద ఓటేసి గెలిపించిన ప్రజలు ఉన్నారు కదా, వాళ్ళు పిచ్చోళ్ళు. అంటే ఇది నేను ఒక్క పార్టీని టార్గెట్ చేయడానికి మాట్లాడుతుంది కాదు. ఇప్పుడు అధికారం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి, ఇప్పుడు చేర్చుకున్నది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని ఈ పర్టికులర్ విషయంలో నేను టార్గెట్ చేయొచ్చు. ఇలాంటి విషయాలకి ఏ పార్టీ మినహాయింపుగా లేదు ఇవాళ, నిజమది. సరే చేర్చుకుంటున్నారు, కనీసం వాళ్ళతో రాజీనామాలు చేపిస్తారా? ఎన్నికలకు వెళ్తారంటే వెళ్ళరు. సో అందరూ కలిసి ప్రజల్ని ఫూల్స్ చేస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని ఫూల్స్ చేస్తున్నారు. ఏ నాయకుడు ఏ రోజు ఏ పార్టీలో ఉంటాడో తెలియని పరిస్థితి. మీ ఎమ్మెల్యే ఏ పార్టీ అంటే తక్కువ ప్రజలు చెప్పలేని పరిస్థితి, నిజంగా చెప్పలేని పరిస్థితి. ఇంత దురదృష్టకరమైనటువంటి పరిస్థితిలోకి మన ప్రజాస్వామ్యం నెట్టబడింది అంటే మన చేతగానితనమే, మనం ఏమీ చేయలేము అనుకున్నటువంటి తనమే. మనం డబ్బులకు లొంగిపోతాం, ఓట్లేస్తాం, మనం ప్రశ్నించలేము, ప్రశ్నించే హక్కు మనకి లేదు, డబ్బులు ఇస్తే ప్రజలే ఓటేస్తారులే అని మన మీద ఉన్నటువంటి చులకన భావం. అందుకనే మన ఎమ్మెల్యే ఏ రోజు ఏ పార్టీలో ఉంటాడో అర్థం కాదు. ఇదంతా కూడా మనం చేతులారు చేసుకుంది. మన ఓటుని నోటుకు అమ్ముకొని వాళ్ళు ఏమంటారు మళ్ళా, మాకేమైనా ఊకేశారా, నాకు ఎన్నికల్లో 50 కోట్లు ఖర్చు అయింది, ఎవడిస్తాడు 50 కోట్లు? ఈ ఎన్నికల్లో 50 కోట్లు ఖర్చు అయింది, వచ్చే ఎన్నికల్లో 50 కోట్లు ఖర్చు అయింది, 100 కోట్లు. ఈ 100 కోట్లకి ఇంట్రెస్ట్, నా రోజువారీ మెయింటెనెన్స్, నా అనుచరులు, నా కార్యకర్తలు, వాళ్ళందరికీ మంచి చెడు ఇవన్నీ నేను చూడాలి. నాకు 200 కోట్లు ఖర్చు వస్తుంది, ఎవడిస్తారు 200 కోట్లు అంటాడు ఒక ఎమ్మెల్యే. అంటే డబ్బులు పెట్టుకునేవాడే నాయకుడిగా ఉంటాడు. డబ్బులు పెట్టాలి, తిరిగి డబ్బులు సంపాదించుకోవాలి. ఇది మాత్రమే నాయకుడు పద్ధతి. ప్రజలకి ఏదో సర్వీస్ చేస్తారు, ప్రజలకి ఏదో మంచి చేస్తారు, ప్రజలకి ఏదో పథకాలు ఇస్తారు.
పథకాలు కూడా ఏంది, ఏమి ఇవ్వకపోతే ప్రజలు రివర్స్ అవుతారు కాబట్టి ప్రజల్ని మభ్యపెట్టడానికి వాళ్ళు ఇస్తున్నటువంటి ఇక మాట అంటే నా బాగోదు, భిక్షం అనాలా ఇంకోటి అనాలా మీరు ఆలోచించుకోండి. ఇక అంటే వాళ్ళు దృష్టిలో ప్రజలను అలానే చూస్తున్నారు వాళ్ళు. ఎన్నికల తర్వాత ఏమో ప్రభుత్వం డబ్బులతోటి పథకాలు, ఎన్నికల సమయానేమో సొంత సంపాదించుకున్న సమయంలో ఎంతో కొంత డబ్బు రూపంలో పంచటాలు. ఈ పథకాలు చూపిస్తారు, ఆ పంచే డబ్బు చూపిస్తారు, ఓటేపించుకుంటారు, మళ్ళీ దోపిడీ పని మీద బిజీగా ఉంటారు. దోపిడీ కోసం అధికారులతోటి సయోధ్యగా ఉంటారు. సో రాజకీయాలు ఇలాంటి పరిస్థితి మీద గూడెం మహిపాల్ రెడ్డి రివర్స్ కావటం మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా కూడా ఒకరిద్దరు ఎమ్మెల్యే రివర్స్ అవుతారు అనేటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. ఏదో గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా రివర్స్ అవుతారు, ఇలా చర్చ నడుస్తూ ఉంది. మరి వీళ్ళందరినీ తిరిగి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ చేర్చుకుంటుంది వాళ్ళ పార్టీలో లేదా అనేది చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. Thank you.